Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో బియ్యపిండితో కరకరలాడే ఒక స్నాక్ రెసిపీని చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. క్రంచీ క్రంచీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా అలాగే ఉంటాయండి. తయారీ విధానం కూడా చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు చూసేద్దాము. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు జల్లించిన బియ్య పిండి తీసుకోవాలండి. ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. 2 కప్పుల బియ్య పిండికి 2 కప్పుల నీళ్లు పర్ఫెక్ట్గా కొలత తీసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి రెసిపీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ నీళ్ళని కొంచెం మరిగించుకోవాలి. నీళ్ళు ఇలాగా మరిగేటప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఈ స్నాక్స్ అనేవి టేస్టీగా వస్తాయండి. సాల్ట్ కూడా నీళ్ళలో వేసుకోవడం వల్ల చక్కగా కలుస్తుంది అనమాట. ఇక నీళ్ళు బాగా మరిగాయి అన్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా బియ్యపిండి మొత్తాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడి మీద కొంచెం బాగా కలపండి. ఈ పిండి కూడా కొంచెం ఉడికినట్లుగా అవుతుంది. ఇలా 2-3 నిమిషాల పాటు ఉంచేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఈ కడాయిలో ఇలాగే ఉంచేసేయండి బాగా కలుపుకొని. ఇది పూర్తిగా చల్లారడానికి ఒక 20 మినిట్స్ టైం పడుతుందండి. ఒక 20 మినిట్స్ పాటు ఇలా పక్కన పెట్టిన తర్వాత ఈ స్పూన్ కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే నేను ఇక్కడ కలోంజీ సీడ్స్ చూపిస్తున్నాను చూడండి. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ స్నాక్లో ఇవి వేయడం వల్ల టేస్ట్ అనేది అద్భుతంగా వస్తుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేస్తున్నాను. ఒకవేళ మీకు కలోంజీ సీడ్స్ దొరకకపోతే నువ్వులే కాస్త ఎక్కువ వేసుకోండి. అలాగే కారం 1 టేబుల్ స్పూన్ దగ్గర దగ్గరగా వేస్తున్నానండి. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలంటే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇక అంతేనండి, ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ లేవన్నమాట. మీకు కావాలంటే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడైతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బియ్యపిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఉండ కింద చేసుకోవాలండి. కొంచెం లోపల సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా ఉండలాగా వస్తుందండి. ఇక మనం ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ పిండి ముద్దలోంచి కొద్ది కొద్దిగా తీసుకోవాలి. చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా అరచేతి మధ్యలో ఇలా ప్రెస్ చేసినట్లయితే ఇలా కొంచెం ఇలా చెక్క బిళ్ళల్లాగా వస్తాయండి, అంటే చెక్కల్లాగా వస్తాయి అన్నమాట. ఇలా కొంచెం మందంగానే ఒత్తుకోవాలండి. ఈ స్నాక్కి మాత్రం మరీ పలచగా చేయకూడదు. చూస్తున్నారు కదా, గట్టిగా కొంచెం ఒకసారి ప్రెస్ చేసి ఇలా ఏవైనా ఎడ్జెస్ అనేవి క్రాక్స్ లాగా వస్తే వాటిని కొంచెం సరి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక మనం వీటిని వేడి వేడి ఆయిల్లో వేసి వేయించేసుకోవడమే. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వీటిని యాడ్ చేసుకోండి. ఒకేసారి మరీ ఎక్కువ వేయకుండా ఒక 15 నుంచి అలా వేసుకోండి, సరిపోతుంది. ఇవి ఫ్రీగా వేగుతాయి. ఇవి ఒకసారి వేసుకున్నప్పుడు ఒకదానికొకటి అతుక్కుంటుందనే అనుమానం ఏమీ ఉండదండి. కొంచెం వేగిన తర్వాత వాటికి అవి విడిపోతాయి అన్నమాట, చక్కగా వేగుతాయి. వీటిని మాత్రం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి.
ఇక్కడ బాగా నురుగు వస్తుంది కదా, ఇదంతా కూడా నురుగంతా కూడా పోయి బాగా చక్కగా వేగి క్రంచీగా అయ్యాయి అని మనకు తెలిసిపోతుంది కదా, అప్పుడు పక్కకు తీసేసుకోవాలండి. ఆయిల్ చూడండి అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయింది. ఇందులో కారం వేసాం కాబట్టి ఇలాగే అవుతుందన్నమాట. సో కొన్ని నిమిషాల తర్వాత చూస్తే ఇలా చక్కగా వేగి కలర్ చేంజ్ అయిపోయాయి, క్రంచీగా ఉండే సౌండ్ కూడా వస్తుంది. అప్పుడు పక్కకు తీసుకోవాలి. ఇంకా మిగతా వాటిని కూడా ఇలాగే మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతాయండి. కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలన్నమాట. సో అది గుర్తుపెట్టుకోండి. చివరిలో ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించి దీంట్లో కలిపేసుకోండి. అంతేనండి. చెక్కలు మనకి చల్లారిన తర్వాత చూపిస్తున్నాను ఎంత క్రంచీగా వచ్చాయో చూడండి. ఇలా వస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్గా పెడితే చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుందండి. చాలా సింపుల్గా ఒక 20 నిమిషాల్లో పిల్లలకి చేసి పెట్టవచ్చు అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.